దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె పిలుపులో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో దుబ్బాక ప్రాంతం 4 మండలాలతోటి కార్మికుల ర్యాలీ అనంతరం సభ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సభ ఉద్దేశం దేశవ్యాప్తంగా ఈరోజు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను, 29 రకాల కార్మిక చట్టాలని కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా రద్దు చేస్తూ 4 కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఇది పూర్తిగా కార్మిక వ్యతిరేక విధానాలలో భాగం తప్ప మరొకటి కాదని చెప్పి ఈరోజు CITUగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ యొక్క 4 లేబర్ కోడ్ల ముఖ్య ఉద్దేశం కార్మికులు సమ్మె చేసే హక్కు కానీ, కార్మికులు వేతనాల బేరసారాల హక్కు కానీ, యూనియన్ పెట్టుకునే హక్కు కానీ సంపూర్ణంగా కోల్పోయేటువంటి ప్రమాదం ఈరోజు నెలకొన్నది. వారితో పాటు ఈరోజు ప్రశ్నించేటువంటి అంశాలను కూడా ఈరోజు నిషేధంతో తీసుకొచ్చే పద్ధతిలో ఈ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. సంఘటిత అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి కార్మికులు, ఉద్యోగులకు కనీస వేతనాలు అమలు చేసేటువంటి విధానానికి స్వస్తి పలుకుతూ పార్లమెంట్లో రోజుకు 178 రూపాయలు వేతనం ఉంటే చాలని చెప్పి 4,625 రూపాయలు నెలకు వేతనం అని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం సూచన చేయడము దుర్మార్గమైన చర్య. ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుకూలంగా కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలి. వారితో పాటు PF, ESI, సామాజిక భద్రత, హెల్త్కు సంబంధించిన అంశాలను ఈరోజు పునరుద్ధరించాల్సినటువంటి విషయాన్ని గాలికొదిలేసి ఈరోజు కార్మికులను కట్టు బానిసలు చేసేటువంటి విష సంస్కృతిలో భాగంగా ఈ కేంద్ర ప్రభుత్వం చట్టాలు మారుస్తూ ఉంది. వారితో పాటు పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని సంపూర్ణంగా రద్దు చేస్తూ 12 గంటల పని విధానాన్ని ఈరోజు తీసుకొచ్చి పరిశ్రమ అధిపతులకు మేలు చేసే పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నది. వారితో పాటు విద్యా, వైద్య రంగాలను ప్రైవేటీకరణ చేస్తూ దేశ సంపదను లూటీ చేసే పద్ధతిలో ప్రభుత్వ నిర్ణయాలు ఉన్నాయి. వారితో పాటు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా గుండుగుత్తగా దేశ కార్పొరేట్లకు అమ్మేటువంటి సంస్కృతి కొనసాగుతూ ఉంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు కార్మిక వర్గం, ఉద్యోగులు, రైతులు, రైతు కూలీలు పెద్ద ఎత్తున సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు. ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నేపథ్యాన్నైనా ఈ కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నినాక మొన్ననే 282 జీవోతోటి 8 గంటల పని విధానం రద్దు చేసి 10 గంటల పని విధానం తీసుకొచ్చింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్మిక వ్యతిరేక విధానాల పని గంటల మార్పును వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ దేశంలో జరుగుతున్న కార్మిక సమ్మెను చూసైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కళ్ళు తెరవాలని చెప్పి CITUగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు స్పందించకపోతే భవిష్యత్తులో కార్మికులతోటి మరో పోరాటాలకు సిద్ధపడతామని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలో దుబ్బాక మండల కేంద్రంలో అన్ని రంగాల కార్మికులతో సమ్మె చేపట్టడం జరిగింది. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కార్మికులకు మేలు చేసేటువంటి 29 రకాల చట్టాలను కుదిస్తూ వాటి స్థానంలో కార్మికులకు అన్యాయం చేసేటువంటి 4 లేబర్ కోడ్లను ఈ కేంద్ర ప్రభుత్వము తీసుకువచ్చింది. ఆ లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు కార్మికుల పోరాటము ఆగదని చెప్పేసి ఈ సమ్మె ద్వారా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసినాము. రోజువారీ వేతనంలో దుర్మార్గంగా 178 రూపాయలు సరిపోతున్నటువంటి మోడీ కమిషను ఏదైతే చెప్పిందో అది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మికుల హక్కుల కోసం కొట్లాడేటువంటిది, కార్మికులకు మేలు చేసేటువంటి 29 చట్టాలను తిరిగి పునరుద్ధరించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
శ్రీనివాస్ గారిని వేదికకి రావాలని చెప్పి కోరుతా ఉన్నాను. ప్రశాంత్ శ్రీనివాస్, హమాలి జిల్లా నాయకులు శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీదకి రావాలని చెప్పి కోరుతా ఉన్నారు. హమాలి.